Audio Jungle.
మాట కూడా నేను అడుగుతా ఉన్నా. నిన్న మొన్న గౌరవ పిసిసి అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. మొన్నటిదాకా ఏమన్నాడు ఆయన? congress అధికారంలో వచ్చేంత వరకు గడ్డం తీయ అన్నాడు. గడ్డం పెంచుకున్న ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అయిపోతాడా? ఇక గడ్డాలు పెంచుకోగానే అధికారాలు వస్తాయంటే అందరూ పెంచుకుంటారు. ప్రజలకేమన్నా మంచి చేసినాం, ఇగో గిది చేసినాం, గిది చేస్తామని చెప్తే నమ్ముతారు. 50 ఏండ్ల మీ ట్రాక్ రికార్డ్ ఒకసారి చూసుకోండి. పాలమూరులో వలసలకు కారణం మీరు కాదా? నల్లగొండలో ఈరోజు 2 లక్షల మంది మూలుగా చచ్చిపోయి ఫ్లోరైడ్ వ్యాధితో బాధపడుతున్నారంటే మీ చేతగాని నాయకత్వం కాదా? 15 ఏళ్ళు మంత్రి, 20 ఏళ్ళు మంత్రి, రికార్డులు బద్దలు కొట్టిన మంత్రి ఏం చేసినారు? బద్దలు కొట్టి ప్రజలకు కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలేని అసమర్థులు, దద్దమ్మలు మీరు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మీ వల్ల ఏమి కూడా కాదని తెలిసే kcr గారికి ప్రజలు కట్టబెట్టినారు. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, నేను ఇదివరకు కూడా అడిగిన, జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు ఇట్లే మాట్లాడిండు, మీకు ఇన్నొస్తాయి అన్నొస్తాయి అన్నాడు. నేను ఆ రోజు అడిగిన, అయ్యా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, trs ఖచ్చితంగా బల్దియా మీద, హైదరాబాద్ మీద గులాబీ జెండా ఎగరేస్తుంది, ఎగరేయకపోతే నేను నా మంత్రి పదవి విడిచిపెట్టుకుంటా, నువ్వు నీ పదవి విడిచిపెడతావా అని అడిగిన, జవాబు లేదు. తర్వాత మళ్ళా పాలేరుకు వచ్చిండు, బస్తీ మీద సవాల్ అన్నాడు, congress గెలుస్తుంది అన్నాడు. నేను మళ్ళీ అడిగిన, నేను పాలేరులో ఓడిపోతే, ఆ రోజు నేను ఇన్ఛార్జ్ పాలేరు ఎన్నికకు, పాలేరులో ఓడిపోతే నేను నా పదవి విడిచిపెడతాను, నువ్వు విడిచిపెడతావు ఉత్తమన్నా అన్న. మళ్ళా తప్పించుకోపోయిండు. మళ్ళా నిన్న ఇలా మాట్లాడుతున్నాడు, 60 సీట్లు వస్తాయి, 70 సీట్లు వస్తాయని. నేను ఈరోజు పౌరుషాల పురిటిగడ్డ అయిన నడిగడ్డ వేదికగా నేను అడుగుతా ఉన్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, 2019 ఎన్నికలకు ఇంకా 20 నెలల సమయం ఉంది. 2019 సార్వత్రిక ఎన్నికలకు 20 నెలల సమయం ఉంది. మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది, మా పనితీరు మీద విశ్వాసం ఉంది, ఖచ్చితంగా ప్రజలు పని చేసేవారిని ఆశీర్వదిస్తారనే విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో చెప్తా ఉన్నా, 2019 ఎన్నికల్లో మళ్ళీ ఖచ్చితంగా హైదరాబాదులో, తెలంగాణ రాష్ట్రంలో trs ప్రభుత్వం రాకపోతే నాకు ఇంకా 41 ఏళ్ళే, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు తీసుకుంటావా అని అడుగుతా ఉన్నా. నాకు ధైర్యం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది, నీకున్నదాన్ని నేను అడుగుతున్నా. లేనిపోని సొల్లు కబుర్లు చెప్పుడు, డైలాగులు కొట్టుడు కాదు. trs ప్రభుత్వం 2019లో ఏర్పడకపోతే, kcr గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి ఈరోజు గద్వాల గడ్డ మీద నుంచి చెప్తా ఉన్నా. నువ్వు రెడీ అని అడుగుతా ఉన్నా. ప్రజల మీద మాకు నమ్మకం ఉంది, పని చేసేవారిని మీరు ఆశీర్వదిస్తారనే మాకు ప్రజల చైతన్యం మీద మాకు విశ్వాసం ఉంది కాబట్టి ఆ ధైర్యంతో నేను చెప్తా ఉన్నా. ఇంకో మాట కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, ఎందుకు వస్తాయి నీకు 70 సీట్లు, 60 సీట్లు? అసలు నీకు ఎందుకు వేయాలి ఓటు congress? 60 ఏళ్ళు ముంచినందుకా, నీళ్ళు ఇవ్వకుండా చంపినందుకా?
2019లో జరగబోయే ఎన్నికలల్లా congress పార్టీకి ఒకవేళ 70 సీట్లు వస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను సవాలు విసిరిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రం నేను నా కుటుంబం సన్యాసం తీసుకుంటాం, మీరు మీ కుటుంబం కూడా సిద్ధంగా ఉండాలని ఎదురు సవాలు విసిరిండు. దీని నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పారిపోయినట్టే. కానీ నేను ఆ సవాల్కు కట్టుబడి ఉన్నా అని ktr గారు మాట్లాడిండ్రు. నేను అడుగుతున్న KTRని, తెలంగాణ ఉద్యమం సందర్భంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈ రాష్ట్రానికి దళితుని మొదటి ముఖ్యమంత్రిని చేస్తా, ఒకవేళ చెయ్యకపోతే నా తల నరుక్కుంటా అని నీ కన్న తండ్రే మాట్లాడిండు కదా. మరి ఎన్నికలు జరిగిన తర్వాత దళితుని చేయకుండా ఈ రాష్ట్రానికి ఒక దరిద్రుడు ముఖ్యమంత్రి అయ్యిండు కదా, దీనికి ఏ రకమైన సమాధానం చెప్తావని చెప్పి నేను KTRని అడుగుతున్నా. అది పక్కన పెడితే
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.